మా భూములు కబ్జా చేశారని మండల సమీకృత కార్యాలయం ముందు ఆందోళన చేపట్టిన బాధితులు. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన కొందరు బాధితులు తమ భూమిని కబ్జా చేశారని గత రెండు రోజుల క్రితం మండల కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చినా ఇప్పటి వరకు అధికారులు ఎవరూ స్పందించలేదని, ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు మరోసారి తహసీల్దార్ సమీకృత మండల కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ విషయమై తహసీల్దార్ సానుకూలంగా స్పందిస్తూ త్వరలో తగిన విచారణ జరిపి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. DRUSHYAM NEWS Shankar, రుద్రూర్.
మన నెల ఇరవై తారీఖు కొండాపూర్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ తారీఖు ట్వంటీ ఫైవ్ తారీఖు కొండాపూర్కి సంబంధించి ఎంఆర్ఓ మేడకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది గైనిగుట్టకు సంబంధించి. దాని గురించి ఎంక్వైరీ కోసము ఇప్పుడు అడగడం జరిగింది మేడంకి, సర్వే చేయించడానికి. సర్వేయర్ గారు రేపు వస్తా అని చెప్పేసి మేడం చెప్పడం జరిగింది. రేపు వచ్చిన తర్వాత మీ మీ పక్షంలోనే ఒక సర్వే చేయిస్తాము. ఏదున్నా ఐడెంటిఫై చేసి దాన్ని మన దాని దృష్టికి తీసుకెళ్తాము. అది ఎంత, ఎన్ని ఎకరాలు, ఏంది మొత్తం అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత మేము క్లారిఫై చేసి మీకు చెప్తామనడం జరిగింది.